Janata News App, మీ వార్త మీ స్వేచ్ఛ. ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసి నిరంతర వార్త విశ్లేషణ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బలహీన వర్గాల రిజర్వేషన్లను అడ్డుకునే కుట్రలను తిప్పికొట్టేందుకు బీసీలు ఐక్యంగా నిలబడాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. 17వ అఖిల భారత పద్మశాలి, 8వ తెలంగాణ పద్మశాలి మహాసభల్లో పాల్గొన్న ఆయన, దేశంలోనే తొలిసారిగా తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్లకు పునాది వేసినట్లు తెలిపారు. కులగణన చేపట్టినందుకు విమర్శలు ఎదురైనప్పటికీ, దానిపై ఎవరూ స్పష్టమైన తప్పులు చూపలేదన్నారు. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలకు రిజర్వేషన్లు వస్తే పరిపాలనలో వారికి సముచిత స్థానం లభిస్తుందని పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం నేతన్నలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుందని, స్వయం సహాయ సంఘాల సభ్యులకు ఏటా 1.3 కోటి చీరల తయారీ బాధ్యత పద్మశాలీలకే అప్పగించనున్నట్లు వెల్లడించారు. సోలాపూర్లో పద్మశాలీల కోసం కోటి రూపాయల నిధులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించిన సీఎం, బీసీల అభ్యున్నతి కోసం ప్రభుత్వం పూర్తి మద్దతుగా ఉంటుందని హామీ ఇచ్చారు.